Janasena party అనేది ఎంత ట్రాన్స్పరెన్సీగా, ఎంత నిబద్ధతగా, ఎంత నిజాయితీగా ఆ పార్టీని నమ్ముకోనున్న ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా న్యాయం చేసే విధంగా ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పటి వరకు కూడా రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో ఎన్నో రాజకీయ పార్టీలు పుట్టాయి, ఎన్నో రాజకీయ పార్టీలు పతనమైపోయాయి, ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులుగా ఎదిగారు. కానీ జనసేన పార్టీలో ముఖ్యంగా క్రియాశీలక సభ్యత్వం అని చెప్పి ఏదైతే ఒక పార్టీలో పనిచేసే ఒక కార్యకర్తకి, ఒక జెండా పట్టుకుని నడిచే కార్యకర్తకి నిజమైన భరోసా, ఆ కార్యకర్త చనిపోయినా కానీ ఏదైనా ప్రమాదం జరిగినా కానీ తనకి ఆర్థికంగా భరోసా ఉండే విధంగా ఈ క్రియాశీలక సభ్యత్వం అనేది జనసేన పార్టీ మొట్టమొదటిగా మొదలు పెట్టడం జరిగింది. మరి నేనైతే ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా పర్సనల్గా ఒక పార్టీ తరపు నుంచి పార్టీకి సంబంధించిన చనిపోయిన ప్రమాదవశాత్తు చనిపోయిన ప్రతి కార్యకర్తకి కూడా పార్టీ తరపు నుంచి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం, లేదంటే ఏదైనా ప్రమాదం జరిగి ఇంకా ప్రాణాలతో ఉన్నట్లయితే హాస్పిటల్ ట్రీట్మెంట్ ఖర్చుల కోసం అని చెప్పి యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు కూడా ఇవ్వడం అనేది ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఏ పార్టీ కూడా లేదు. ఓపెన్గా చెప్పాలనంటే నలభై ఏళ్ల చరిత్ర ఉన్న టీడీపీ కూడా అంత నిబద్ధత లేదని ఈ విషయంలో మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడిప్పుడే కూడా టీడీపీలో కూడా ఇటువంటి మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. ఇంకా వైసీపీ పార్టీ అయితే అసలు పార్టీలో కార్యకర్తలు ఓట్లకు తప్పితే, వాడుకోవడానికి తప్పితే వాళ్ళ బాగోగులు చూడవలసిన అవసరం అయితే లేదని చెప్పి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఈ ఏడాదికి సంబంధించి దాదాపుగా జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రమాదాల్లో యాక్సిడెంట్ రూపంలోనే కానీ, పనుల రూపంలో కానీ, లేదంటే ఇంకొక రూపంలో ఇంకొక రూపంలో చనిపోయిన ప్రమాదవశాత్తు జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా ఏడు కోట్ల రూపాయలు అనేవి తన సొంత నిధులు అనేవి ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదేసి లక్షల రూపాయల వాళ్ళ కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా కింద ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఐదు లక్షల రూపాయలు అయితే ఏదో కోట్లు ఇచ్చినట్టు కాదు, లేదంటే వాళ్ళకి ఏదో బాగా ఒరిగిపోతుందని కాదు, కానీ అటువంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కే కానీ లేదంటే బిలో పావర్టీ లైన్ కింద ఉన్న ఈ జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమో, లేదంటే ఒక ఇల్లు కట్టుకోవడం కోసమో, లేదంటే ఫ్యూచర్లో ఇంకొక అవసరం కోసం అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని ఐదు లక్షల రూపాయలు ఈ క్రియాశీలక సభ్యత్వం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఐదు వందల రూపాయలు కార్యకర్త కడితే అదే కార్యకర్తకి ఇంకొక వెయ్యి రూపాయలు కలిపి పదిహేను వందల రూపాయలు అనేది పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్స్ కంపెనీకి ముఖ్యంగా ఈ ప్రమాదవశాత్తు బీమా అనేది కల్పించడం అయితే జరుగుతుంది. అంటే పార్టీలో మెంబర్షిప్ తీసుకునేటప్పుడు ఐదు వందల రూపాయలు చెల్లించినట్లయితే దానికి ఇంకొక వెయ్యి రూపాయలు అదనంగా కలిపి పదిహేను వందల రూపాయలతో పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఏడాది కూడా క్రియాశీలక సభ్యత్వం ప్లస్ ప్రమాదవశాత్తు బీమా అనేది కల్పించడం అయితే జరుగుతుంది. ఇప్పటికే కూడా దాదాపుగా కొన్ని వందల మందికి ఈ జనసేన పార్టీ తరపు నుంచి క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోయారో వాళ్ళందరికీ కూడా చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు, ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలతో ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఖర్చుల కోసం యాభై వేలను, లక్ష రూపాయలను, రెండు లక్షల రూపాయలను, రెండు లక్షల యాభై వేల రూపాయలు అని చెప్పి ఇలా చెక్కుల రూపంలో వాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. తాజాగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై మందికి పైగా ఏడు కోట్ల రూపాయలు అయితే ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు చొప్పున వివిధ ప్రమాదాల్లో చనిపోయిన జన సైనికులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ క్రియాశీలక సభ్యత్వానికి సంబంధించిన ప్రమాదవశాత్తు బీమా ఏదైతే ఉందో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల చేత, మండల స్థాయి నాయకుల చేత, జిల్లా స్థాయి నాయకుల చేత, లేదంటే క్రియాశీలక వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత పంపిణీ చేయించడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే చనిపోయిన జన సైనికుడు, జనసేన పార్టీ కార్యకర్త కుటుంబానికి ఎంతో కొంత అండగా ఉండాలి కాబట్టి తను పార్టీ జెండా పట్టుకుని నడిచాడు కాబట్టి తను బతుకున్నంతకాలం జనసేన పార్టీ కోసం ఎంతో కొంత కృషి చేశాడు కాబట్టి తనకి పార్టీ తరపున కొద్ది మొత్తంలో ఆర్థిక సాయం అనేది చేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ దేశ చరిత్రలో ఇటువంటి రాజకీయ పార్టీ అనేది ఎక్కడా చూడలేదు. ఇప్పటి వరకు కూడా ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు అయ్యారు, కానీ ఎవరు కూడా పార్టీ కార్యకర్తలు పట్టించుకున్న దాఖలాలు అయితే లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ముఖ్యంగా ఆయన ఒకటే చెప్పారు, నన్ను నమ్మి నడిచిన ప్రతి జన సైనికుడు కూడా నేను న్యాయం చేస్తాను, వాళ్ళకి ఏం జరిగినా కానీ నేను అండగా ఉంటానని చెప్పి ఆయన చెప్పారు. ఈరోజు ఆ మాట నిజం చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.